Hi friends, welcome to KKV Talks. Lady super star అనగానే టక్కున గుర్తొచ్చే పేరు నయనతార. ఒకప్పుడైతే లేడీ సూపర్ స్టార్గా విజయశాంతిని చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఆ ప్లేస్ని నయనతార భర్తీ చేసింది. అయితే ఆమె వయసు 40 దాటిన నెంబర్ 1 హీరోయిన్గా కొనసాగుతోంది. తన నటనతో అందరినీ తన వైపు తిప్పుకుంటూ ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. తమిళంతో పాటు మలయాళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా గడుపుతోంది. నయనతారకు 2022లో విఘ్నేష్ శివన్తో వివాహం జరిగింది. వీళ్ళది లవ్ మ్యారేజ్. వివాహం తర్వాత 4 నెలల్లోనే కవల పిల్లలకు తల్లి అయ్యానంటూ ప్రకటించి అందరినీ ఎంతో ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది కూడా పెద్ద వివాదమే అయింది అప్పట్లో. ఆ తర్వాత ఆమె సరోగసి ద్వారా కవల మగబిడ్డలకు జన్మనిచ్చినట్టు తెలిపింది. కవల మగబిడ్డలకు ఉయిర్, ఉలగం అని పేరు పెట్టింది నయనతార. వారిపై తనకున్న ప్రేమను ఎప్పటికప్పుడు చాటుకుంటూ ఉంటారు వాళ్ళ ఫొటోస్ని షేర్ చేస్తూ. ప్రస్తుతం నయనతార కుమారులకు 2 ఏళ్లు. వాళ్ళు కూడా నడవడం మొదలుపెట్టిన ఈ సమయంలో నయనతార భర్త విఘ్నేష్ శివన్ ఒక వీడియోను పోస్ట్ చేసి ఆమె అభిమానులను ఆశ్చర్యానికి గురిచేశారు. ఆ వీడియోలో నయనతార కవల ఆడపిల్లలతో కనిపిస్తున్నారు. ఈ వీడియో చూసిన అభిమానులు మళ్లీ కవల పిల్లలా అంటూ షాక్ అవుతున్నారు. నిజానికి ఈ వీడియో AI సాంకేతికతతో రూపొందించబడింది. అది అచ్చం ఒరిజినల్గా ఉండడంతో అభిమానులు కూడా కన్ఫ్యూజ్ అయిపోయారు. ఆ వీడియోలోని కవల ఆడపిల్లలు నయన్ ముఖ కవళికలతో చాలా అందంగా, క్యూట్గా ఉన్నారు. దీన్ని ఇన్స్టా స్టోరీస్లో షేర్ చేసిన విఘ్నేష్ శివన్ కొన్నిసార్లు AI కూడా చాలా అందంగా ఉంటుందంటూ వ్యాఖ్యానించారు. దీన్ని చూసిన నయన్ అభిమానులు ఆ వీడియోలో విఘ్నేష్ శివన్ కూడా చేర్చి ఉంటే బాగుండేదంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నయనతార నా ఫేవరెట్ హీరోయిన్. మరి మీ ఫేవరెట్ హీరోయిన్ కూడా నయనతార అయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.